ఏంటి అత్తమ్మ ధీరజ్ గారు మిమ్మల్ని చంపించాలని చూసారా ఆయనకి మీరేం ద్రోహం చేశారని ఇంత దారుణంగా ఆలోచిస్తున్నారు నిజానికి ఆయనే మీకు అన్యాయం చేశారు అది మర్చిపోయి మీ మీద పగబట్టడం ఏమిటి చీచే అసలు ఏం మనిషి అయినా ఎక్కువ స్ట్రెస్ అవ్వకు జై చూసుకుంటాడులే నువ్వు అవేమి ఆలోచించకు ఏమో అత్తమ్మా మీకేమైనా అయ్యి ఉంటే ఏం కాలేదు కదమ్మా సమయానికి దేవుడు ఆ అమ్మాయి రూపంలో వచ్చి కాపాడాడు అమ్మాయా అవు ఒకడు కత్తితో నా మీద దాడి చేయబోతే తన చెయ్యి అడ్డు పెట్టి కాపాడింది కానీ కనీసం ఆ అమ్మాయి పేరు కూడా తెలుసుకోలేదు నువ్వు అంత బాధపడాల్సిన అవసరం లేదు ఆ అమ్మాయి పేరు నైనా మన కంపెనీలోనే జాయిన్ అయింది పోస్ట్ లో ఓ నిజమా అన్నయ్య తన్ని ఒకసారి ఇంటికి తీసిరండి అత్తమ్మని కాపాడినందుకు మంచి ట్రీట్ ఇద్దాం ఆ అమ్మాయి సంఘం తర్వాత ముందు జై మూడ్ సెట్ చేయి సెట్ లో ఉన్నాడు అవును కదా సరే సరే నేను చూసుకుంటాలే నేత్ర అక్కడ నుండి జై దగ్గరికి వచ్చింది అప్సెట్ లో ఉంటాడు అనుకున్న మనిషి హుషారుగా రూమ్ లో ఫోటో ఫ్రేమ్ సమస్య చూసి ఆశ్చర్యపోతూ దగ్గరికి వచ్చి నిలబడింది ఏ నేత్రా ఎలా ఉంది గది ఏం చేస్తున్నారండి మన ఇద్దరి ఫొటోసు అండ్ పిల్లల ఫొటోస్ తో గది మొత్తం డెకరేట్ చేశారు అది తెలుస్తూనే ఉంది కానీ మీ బిహేవియరే అర్థం కావడం లేదు మూడ్ ఆఫ్ లో డిస్టర్బ్ గా ఉంటారు అనుకుంటే ఫుల్ ఎనర్జీతో ఆన్ లోనే ఉన్నారండి జై నవ్వుతూ నేత్ర నడుము పట్టుకొని దగ్గరకు తీసుకున్నాడు పిచ్చి నేత్ర ఈ జైని నువ్వు డిస్టర్బ్ చేసినంతగా ఇంకేది డిస్టర్బ్ చేయదు నేనా నేనేం డిస్టర్బ్ చేశాను మిమ్మల్ని మొట్టమొదటిసారి భయంతో చూసిన నీ చూపు డిస్టర్బ్ చేసింది రెండోసారి నా ఒడిలో వలిన నీ మోము డిస్టర్బ్ చేసింది మూడోసారి భయంతో నా చెయ్యి పట్టుకున్న నీ చెయ్యి డిస్టర్బ్ చేసింది నాలుగోసారి ఉడుకుతున్న నీ పేదాలు డిస్టర్బ్ చేశాయి ఐదోసారి నీ శ్వాసలోని వేడి నన్ను తాకుతూ నన్ను నీ మాయలో పడేసిన ఈ ముక్కు డిస్టర్బ్ చేసింది మనసులో కలిగే అలజడి నీకు చెప్పలేక స్పర్శ ద్వారా తెలియజేయాలి అనుకున్నా కానీ ఆ స్పర్శ కూడా నన్ను డిస్టర్బ్ చేసి నా మనసులో మాట నిన్ను చేరకుండానే ఆపేసింది నేత్ర ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయింది ఇలా నాకు తెలియకుండానే నా ఆరో ప్రాణంగా మారిపోయిన నువ్వు తప్ప ఇంకెవరు ఏ నన్ను డిస్టర్బ్ చేయలేవు అర్థమైందా ఆ బాగా అర్థమైంది యాక్సిడెంట్ చేసిన అమ్మాయి బాధను చూడకుండా అందాన్ని చూస్తూ మంత్రముగ్ధులయ్యారన్నమాట అందం కాదే మొద్దు నిన్ను మొదటిసారి చూడగానే నా మనసులో కలిగిన ఫీలింగ్ అబ్బా అది చెప్పేది కాదు ఫీల్ అవ్వాలి అయినా నీకంటే ముందుగా చాలా మంది అందమైన అమ్మాయిలు నా చుట్టూ తిరిగారు కానీ ఎవరిని చూసినా కలిగిన ఫీలింగ్ నిన్ను చూడగానే కలిగింది అంటే మన ఇద్దరి కలియక ఆ దేవుడు అనే కదా అర్థం నేత నవ్వుతూ తననే చూస్తూ ఉంది అయినా నన్ను మొదటిసారి చూసినప్పుడు నీకు అలా మిమ్మల్ని మొదటిసారి ఎక్కడ చూసానో తెలుసా ఇంకెక్కడా ఆఫీసులోనే కదా కాదు ఆ యాక్సిడెంట్ జరిగినప్పుడే నేను మిమ్మల్ని చూసాను వాట్ వాళ్ళు స్కూల్ కి ఫోన్ చేశాం మీరు వెళ్ళండి ఆ అమ్మాయిని వాళ్ళతో పంపించేస్తాంలే అని డాక్టర్ గారు మీతో అన్నప్పుడు అలా ఒంటరిగా వదిలేసి ఎలా వెళ్తామమ్మా వాళ్ళు వచ్చే వరకు ఉందామని మీరు అత్తమ్మతో అన్నారు కదా అవును నీకెలా నాకు అప్పుడే కొద్దిగా స్పృహ వచ్చింది మీ మాటలు విని కళ్ళు తెరవడానికి ప్రయత్నించాను పూర్తిగా స్పృహలోకి రా వల్ల మీరు అస్పష్టంగానే కనిపించారు ఆ తర్వాత ఆఫీసులో మిమ్మల్ని చూసినప్పుడు ఎక్కడో చూసినట్టు ఉందే అనిపించింది కానీ మీ గురించి స్టాఫ్ చెప్పిన మాటలు గుర్తొచ్చి ఆ తర్వాత తర్వాత చాలా సార్లు మిమ్మల్ని చూశాను అనిపించేది కానీ క్లారిటీ రాలేదు మన పెళ్లి రిసెప్షన్ అయ్యాక మీరు మీ ప్రేమ గురించి చెప్పే వరకు ఓహో ఇంత పెద్ద కథ ఉందా మరి ఆ తర్వాత రాలేదు కదా నేను మొదటిసారి మిమ్మల్ని చూసింది ఆ హాస్పిటల్లోనే అయితే చెప్పు ఆ క్షణం నీకేమనిపించింది ఎవరో తెలియని నా కోసం ఇంత కన్సర్న్ చూపిస్తున్నాడు ఈ అబ్బాయి చాలా మంచోడు అనిపించింది జైన్ అవ్వుతూ తన కళ్ళలోకి చూస్తూ నేత్రదుర్తికి తన నుదురు ఆనించాడు కానీ ఆ తర్వాత ఒక విలన్లా నా లైఫ్ లోకి ఎంటర్ అయ్యి నన్ను ముప్పు తిప్పల పెట్టి చివరికి మీరంటే పడిచేలా నిజమా రామీస్ మిమ్మల్ని చూడకుండా ఒక క్షణం కూడా ఉండలేకపోతున్నానండి మీరేమో కానీ నాకు మాత్రం మీరు పక్కన లేకపోతే ఏదోలా ఉంది అందుకే ఆఫీస్ కి కొట్టింది ఏంటి ఇంటికి వచ్చే వరకు త్వరగా మీటింగ్ కి వెళ్ళాలి అన్న ఆలోచనలోనే ఉన్నాను కానీ డోర్ దగ్గర నా కోసం ఆతృతగా చిరునవ్వుతో ఎదురు చూస్తున్నాను ఈ మొహం చూడగానే నా మైండ్ లో ఉన్న ఆలోచనలన్నీ ఎగిరిపోయాయి ఏ సాగు చెప్పి మీటింగ్ క్యాన్సిల్ చేద్దామా అనుకుంటుంటే ఆ మహాతల్లి మంజుల వచ్చో కారణంతో మీటింగ్ క్యాన్సిల్ చేసి నా ప్రేమైన భార్యతో టైం స్పెండ్ చేస్తున్నానన్నమాట అమ్మో పెద్ద కిలాడి మీరు నేను నిజంగా ఆమె చూసే మీరు డిస్టర్బ్ అయ్యారేమో అనుకున్నా చెప్పానుగా బంగారం నువ్వు తప్ప ఇంకెవ్వరూ నన్ను డిస్టర్బ్ చేయలేరు అని నేత్ర నవ్వుతూ జైని హత్తుకుంది సరే రూమ్ ఎలా ఉందో చెప్పు బాగుంది కానీ ఇవన్నీ ఎందుకు ప్రెగ్నెన్సీ టైంలో లో గా గడపాలి అందుకే ఇక్కడే అన్ని సెట్ చేశాను నేను ఆఫీస్ నుండి వచ్చే వరకు నీకు వీటితో టైం పాస్ అవుతుంది అంతా ఓకే కానీ అన్ని మీ ఫోటో పెట్టుంటే బాగుండేది అదేంటి పిల్లల ఫోటో ఫ్రేమ్స్ చాలా క్యూట్ గా ఉన్నాయి కదా నీకు నచ్చలేదా నాకు మీలాంటి క్యూట్ బేబీనే కావాలి వాడి పోలికలు మాటలు అల్లరి అన్ని మీలానే ఉండాలి ఆహా ఇంకా ఇంకా చాలా ఉన్నాయి కానీ ఇప్పుడు ఓపిక లేదు తర్వాత చెప్తాను సరే నువ్వు కూర్చో నేను ఇప్పుడే వస్తాను ఎక్కడికి టూ మినిట్స్ నేత్ర నేత్రని బెడ్ మీద కూర్చోబెట్టి బయటికి వెళ్ళాడు తను చెప్పినట్టే టూ మినిట్స్లో తిరిగి వచ్చాడు జ్యూస్ గ్లాస్తో అమ్మో ఏంటిది జ్యూస్ తాగు అబ్బా భోజనం చేసి గంట కూడా కాలేదు అప్పుడే ఇంత జ్యూస్ తాగబట్టి ఎలా తాగను చేయి నవ్వుతూ పక్కనే ఉన్న టేబుల్ మీద గ్లాస్ పెట్టి బెడ్ మీద కూర్చున్నాడు నేత్రని తన ఒడిలో కూర్చోబెట్టుకుని క్లాస్ తీసి తన నోటి దగ్గర పెట్టాడు నేను కబుర్లు చెప్తూ ఉంటాను నువ్వు కొద్ది కొద్దిగా తాగేసేయి ప్లీజ్ వద్దండి ఇదిగో నువ్వు ఇలా మారాన్ చేస్తే రేపటి నుంచి నేను లంచ్కి రాను తర్వాత నీ ఇష్టం అమ్మో అలా మాత్రం చేయకండి సాయంత్రం వరకు మిమ్మల్ని చూడకుండా ఉండడం నా వల్ల కాదు అయితే తాగు సరే అబ్బా ఏంట్రా గోల అజయ్ అల్లరికి విసుక్కుంటూ తన వైపు చూసింది రాధ అది కాదు రాధమ్మ మామయ్య గారితో మీ లవ్ స్టోరీ ఎలా స్టార్ట్ అయిందో నాకు తెలియదు కదా అందుకే అడుగుతున్నా ఏడ్చావులే మీరు ఆఫీస్ ఎగ్గట్టడం ఏమో కానీ నా బుర్ర తినేస్తున్నావు పోయి కాసేపు నీకు కాబోయే భార్యతో మాట్లాడుకోవచ్చు కదా అది మామయ్యని తీసుకుని ఇక్కడికే వస్తుందిలే ఏంటి ఆయన వస్తున్నారా అబ్బో మామయ్య వస్తున్నాడు అని చెప్పగానే ఎంత ఎగ్జైట్మెంట్ రాదమ్మా నీలో ఆయనంట ఆయన అప్పుడే ఆయన అయిపోయాడా రాధ చిరుకోపంతో అజయ్ నెత్తి మీద మొట్టింది అబ్బా ఏంటి రాదమ్మా నాతో పరాజకాలు ఆడేవో అయిపోతాం పర్లేదులే రాదమ్మా ఎలాగో నాకు అర్థం కాబోతున్నావు కదా రాధ నవ్వుకుంది అవును రాదమ్మ రాధితో నా పెళ్లి జరిగితే నేను నిన్న అత్తమ్మ అని పిలవాలా లేక రాదమ్మ అని పిలవాలా నీకు ఎలా పిలవాలి అనిపిస్తే అలా పిలువు అలా అంటావా ఓకే ఇదిగో రాదమ్మ పెళ్ళి ఎలా జరిగినా పర్లేదు కానీ కట్న కానుకల విషయంలో మాత్రం లోటు రాకూడదు అలా వచ్చిందో అలిగి వెళ్ళిపోతాను చెప్తున్నా అబ్బో ఏం కావాలరా నీకు మా చదువులు పూర్తయ్యాక నన్ను జైని విడివిడిగా ఉండమని చెప్పి పంపించేశావు కానీ పెళ్లి తర్వాత మాత్రం జై నేత్రాలానే నేను రాది కూడా నీ దగ్గరే ఉండాలి అజయ్ చదువు అయ్యాక మిమ్మల్ని విడిగా ఉంచింది మీ టాలెంట్ ఏంటో మీకు తెలియాలని నువ్వు జై విడివిడిగా ఉంటూనే కంపెనీని అభివృద్ధిలోకి తీసుకువచ్చారు ఇప్పుడు మీరేంటో మీకే కాదు లోకానికే తెలిసింది ఇక విడిగా ఉండాల్సిన అవసరం లేదు కలిసే ఉందాం నిజంగానా మా మంచి రాధమ్మ ఇంతలో కృష్ణ రాధిక లోపలికి వచ్చారు కృష్ణ లోపలికి వస్తూనే రాధ చేతులు పట్టుకుని గాబరాగా తన వైపు చూశాడు రాధ నీకేం కాలేదు కదా లేదండి బాగానే ఉన్నాను ఇడియట్ నీ మీద అక్కస్తు ఇంతకు తెగిస్తాడా షూట్ చేసి పడయ్యాలి వేదవని రాధిక అజయ్ దూరం నుండే ఇద్దరినీ చూసి ముచ్చట పడుతున్నారు నాకు కానీ కనపడాలి ఆ ధీరజని నిజంగానే షూట్ చేసేస్తారు అయ్యో ఆయన ఏదో చేశాడని మీరు కూడా ఆవేశపడితే ఎలా చెప్పండి రాధి మీ బాబు ఏంటి మాట్లాడితే షూట్ చేసేస్తా అంటున్నాడు ఇంకా ఆర్మీలో ఉన్నాను అనుకుంటున్నాడా ఏంటి మా డాడీ దగ్గర లైసెన్స్డ్ గన్ ఉంది అవునా అమ్మో అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి తేడా వస్తే అల్లుడని కూడా చూడకుండా వేసేసేలా ఉన్నాడు రాధిక నవ్వుతూ అజయ్ వైపు చూసింది తను చెయ్యి పట్టుకుని బయటికి లాక్కెళ్ళాడు ఏంట్రా బయటికి తీసుకువచ్చావు వాళ్ళు ఏదో మాట్లాడుకుంటున్నారు మధ్యలో ఎందుకు రా మనం ఇక్కడే కూర్చుని కబుర్లు చెప్పుకుందాం కారిడార్లో మెట్ల మీద రాధికని కూర్చోబెట్టి తన ఒడిలో తల పెట్టుకుని పడుకున్నాడు రాధిక నవ్వుతూ తల నిమురుతూ కబుర్లు చెబుతుంది ఇదండి వాళ్ళ కదా గదిలో నేత్రా జయదేవుల రొమాన్స్ హాల్లో రాధాకృష్ణుల ప్రేమ కారిడార్లో రాధిక అజయ్ల సయ్యాటాలతో బృందావనంలా చూడముచ్చటగా ఉందండి ఇల్లు ఇక మీదడు కూడా అలానే ఉండాలి అని కోరుకుందాం మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో కలుద్దాం బాయ్